tdp janasena కలిసింది కదన్నా, ఎలా అనిపిస్తుంది మీకు?
ఓకే, మంచిదే అన్న.
ఓకే.
అంటే ఎట్లా అంటే స్టేట్లో ఎట్లా అంటే వెల్ఫేర్ స్కీమ్స్ ఉన్నాయి కానీ డెవలప్మెంట్ లేదు కదా. డెవలప్మెంట్ కావాలంటే కొంచెం వేరే పార్టీ కొంచెం చేంజ్ కావాలి. చేంజ్ అయితే కదా వాళ్ళు కూడా కొంచెం తెలుస్తుంది నెక్స్ట్ టైం ఎందుకు కూడా పోయిందని.
ఏంటన్నా jagan పాలన నచ్చిందా మీకు, నచ్చలేదా?
అంటే వెల్ఫేర్ స్కీమ్స్లో కంట్రీలో నెంబర్ వన్ అన్న, ఇక ఆలోచించవలసిన అవసరం లేదు. కానీ వెల్ఫేర్ స్కీమ్స్ ఒకటి ఉంటే సరిపోదు కదా, అన్నీ ఉండాలి కదా. మన కాళ్ళు ఉంటే కూడా చేతులు ఉంటే సరిపోదు కదా, అన్నీ ఉంటే కదా డెవలప్ అయ్యేది. వెల్ఫేర్ స్కీమ్స్ పెట్టుకుంటే మనం డెవలప్ కాదు కదా. మనం ఎంత చదువుకున్నా కూడా మనకి ఎంప్లాయ్మెంట్ కావాలి కదా, అదే మెయిన్ ఇంపార్టెంట్. ఎంప్లాయ్మెంట్ కావాలి ఇప్పుడు కావాల్సిన జనరేషన్లో, ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ కావాలి.
ఓకే. అండ్ ఎలా అన్నా మీది ఎక్కడ ప్రాపరు?
మాది విజయనగరం అన్న.
విజయనగరం. ఎలా ఉంది అక్కడ పాలన, ఎలా ఉంది ycp పాలన?
ycp పాలన అంటే అంత ఒకేలా ఉంది. వెల్ఫేర్ స్కీమ్స్లో అయితే నెంబర్ వన్ ఉంది నాకు తెలిసి, ఇక అందరికీ అందుతున్నాయి. కానీ డెవలప్మెంట్ కావాలంటే డెవలప్మెంట్ కావాలన్న.
ఓకే.
కొత్త స్టేట్ కాబట్టి కొత్త క్యాపిటల్ కాబట్టి కొంచెం రావాలి, హండ్రెడ్ పర్సెంట్ కావాలి.
ఓకే. కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి? వాళ్ళ ఎలా అనిపిస్తుంది వాళ్ళ పాలన?
వాళ్ళ పెద్ద వేస్ట్ బఫర్ కాదన్న, వాళ్ళ తగ్గించి కూడా మంచిది. ఎంత వాళ్ళ గురించి ఎంత మాట్లాడుకున్నంత తక్కువ. కానీ ఇక వెల్ఫేర్ స్కీమ్స్ అయితే మంచిగా ఉన్నాయి కానీ ఇక జర అవైతే చూడాలి జర.
అండ్ IT minister ఎలా చేస్తున్నాడు? IT
అవన్నీ వదిలేయండి, ఇక డెవలప్మెంటే లేనప్పుడు ఇంకా IT minister గురించి మాట్లాడేది తక్కువ. ఇంకా
ఓకే. అండ్ మళ్ళీ ఒకవేళ jagan సీఎం అవుతే?
ఇంకేమున్నది, ఇంకో ten years back side బ్యా బ్యాక్ కూడా పోయినట్టే ఇక.
ఓకే. అండ్ హిందూపూర్ కింగ్ బాలయ్య బాబు గారు అంటారు, ఎలాంటి మెజారిటీ రాబోతుంది అనుకుంటున్నారు?
హిందూపూర్ అనేది తెలియదు కానీ అంటే నాకు తెలిసి మ్యాక్సిమం టఫ్ సిచ్యువేషన్ నడుస్తుంది అని కానీ.
ఓకే. అండ్ chandrababu గురించి ఒక ముక్కలో ఏం చెప్తారు?
chandrababu గురించి అని కాదు, chandrababu చెప్పనీకి ఏం లేదు ఇక, ఆయన ఉన్నదే చేస్తాడు అంతే. అంతే కొంచెం హార్డ్ వర్క్ చేస్తాడు. అంటే వీళ్ళు కూడా మంచిగా చేస్తున్నారు తప్ప కానీ ఎట్లా అంటే వీళ్ళు ఓన్లీ గెలిచే పద్ధతిలో ఎట్లా గెలవాలని చూస్తున్నారు అంతే తప్ప కానీ ఇంకేం లేదు ఇక. అంటే నెక్స్ట్ టైం సీఎం కావాలని చూస్తున్నారు తప్ప కానీ వాళ్ళు ఎట్లా అంటే స్టూడెంట్స్ గురించి వాళ్ళు పట్టించుకోవట్లేదు అండి.
ఓకే. chandrababu jagan ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
నాకు తెలిసి ఆల్రెడీ సీఎం చేసారు అన్న chandrababu, pawan ఇస్తే మంచిదని.
అంటే ఓకే, pawan kalyan ఈసారి గెలిచే అవకాశాలు ఉన్నాయన్న?
గెలిస్తే మంచిది, ఆపోజిషన్లో కొంచెం క్వశ్చన్ చేసే ఛాన్స్ ఉంటుంది ఎక్కువ, ఇంకా మంచిగా ఉంటుంది.
Thank you అన్న.